అటుకులు ఉప్మాకి కావలసిన వస్తువులు: ముందుగా కడిగి పెట్టుకున్న అటుకులు ఓ 10 నిమిషాలు నానేసి కడిగి పెట్టుకోవాలి. పల్లీలు, ఉద్దిపప్పు, శనగబ్యాళ్ళు, జీలకర్ర, ఆవాలు, పసుపు, టమాటో, పచ్చిమిర్చి, ఎర్రగడ్డ, కొద్దిగా కొత్తిమీర, తర్వాత కరివేపాకు. తర్వాత కడాయి పెట్టుకోవాలి. కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. నేను ముందుగానే ఆయిల్ వేసుకున్నా. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు వేసుకోవాలి. కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా శనగబ్యాళ్ళు, తర్వాత పల్లీలు, ఉద్దిపప్పు వేసేస్తున్నా. ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది, లేదా 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. చూస్తున్నారు కదా, చిటపటమంటున్నాయి. ఇలా ఉంటే సరిపోతుంది. తర్వాత కొద్దిగా కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్, ఇవి కొద్దిగా ఫ్రై అయిపోయినాయి. తర్వాత టమాటో వేసుకోవాలి.
ఇలా ఉన్నప్పుడే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఆనియన్, పచ్చిమిర్చి, టమాటా వేసాము కదా, దానికి పట్టుకుంటుంది, టేస్ట్ బాగుంటుంది. తర్వాత అటుకులు వేసినప్పుడు అప్పుడు కొద్దిగా వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. ఇలానే ఉండగా కొత్తిమీర వేసేయాలి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ చేసుకోవాలి. ఇలా ఉన్నప్పుడు కొద్దిగా పసుపు వేసుకోవాలి. మరీ ఎక్కువ వేయద్దు, కొద్దిగా వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇప్పుడు అటుకులు వేసుకుందాం. కడిగి పెట్టుకున్న అటుకులు వేసేస్తున్నా. ఒక 10 నిమిషాలు నానితే సరిపోతుంది. నానిన తర్వాత కడిగి పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఇదే కండెన్స్ ఇట్లానే ఉన్నప్పుడు కొద్దిగా మరి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇంకొద్దిగా వేసుకుందాం. టేస్ట్ చూసుకొని వేసుకోండి మీరు. చూస్తున్నారు కదా, వేడి వేడి అటుకుల ఉప్మా రెడీ అయిపోయింది. తర్వాత స్టవ్ ఆఫేస్తున్నా. అంతేనండి, అటుకుల ఉప్మా రెడీ అయిపోయింది. మా వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe the my channel and like the videos and comment.